సో Healing Vastu తెలుగుకి సమాన మిత్రులారా, ఒక మిత్రుడు అడిగినటువంటి ప్రశ్న, ఒక సబ్స్క్రైబరు, అయ్యా అసలు మా వీధులే డైరెక్షన్స్కి లేకుండా యాంగులర్ డైరెక్షన్స్కి విదిక్కులుగా ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా మేము కట్టుకునేటటువంటి ఇల్లు విదిక్కులుగా ఉంటాయి కదా, అటువంటి సందర్భాల్లో అసలు మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను చెప్పలేను, కానీ దానికి ఒక ఒక ప్రధానమైన ఒక విషయం ఉంది. అలా మీరు చేసుకోగలిగితే ఓకే, కానీ ఆ రకంగా కట్టుకుంటే జరిగేటటువంటి దుష్పరిణామాలు అనొచ్చు. ఎందువల్లంటే మన ఇల్లు ఒక వ్యాధిగ్రస్తంగా ఉందనుకోండి, అంటే ఒక సిక్ బలహీనంగా ఉంది అనుకోండి, మనం ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ బలహీనమైన క్షేత్రంలోంచి మనం ఎక్కువగా మంచిని, బలమైనటువంటి మంచిని ఆశించడం తప్పు కదా. ఇక్కడ అదే జరుగుతుంది అనమాట. ఒక బలహీనమైనటువంటి ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది నీ ఇంటి లోపల ఉన్నప్పుడు మనము దాన్ని ఆ ఫీల్డ్ ద్వారా మనం సన్మార్గంలో పడాలి. కాబట్టి అదే బలహీనంగా ఉన్నప్పుడు మనం ఏ రకంగా మంచి వాస్తుని ఎక్స్పెక్ట్ చేస్తాం? అది ఆ రకంగా యాంగులర్గా ఉన్నప్పుడు ఆ యొక్క స్థితి వస్తుందన్నమాట. అసలు అక్కడికి రావడానికి కూడా ఇప్పుడు టెక్నికల్గా ఇప్పుడు దిక్కులు అంటే ఏంటి, విదిక్కులు అంటే ఏంటి ఒక నాలుగు భాగాల్లో చూసాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ లైన్స్ ఏవైతే కనబడుతున్నాయో ఇది ఒక భూమి పైన ఆవరించబడినటువంటి ఒక గ్రిడ్ లైన్స్ అని చెప్పి అనుకోవాలి. మీరు ఏమనుకోవాలి దీన్ని, ఈ యొక్క లైన్స్ని గ్రిడ్ లైన్స్ అని చెప్పి చెప్పుకోవాలి మనం. గ్రిడ్ లైన్స్ నాన్న క్లోజ్ చేయగలిగితే బాగా జూమ్ చేసి ఇది అర్థమయ్యేటట్టు చూపెట్టు. అది ఈ గ్రిడ్ లైన్స్ అనేది మనము ఇది నార్త్ డైరెక్షన్ అని మనం అనుకున్నాం అనుకోండి, సపోజ్ ఇది ఒక సౌత్ డైరెక్షన్ అని అనుకున్నప్పుడు, ఇది ఒక ఈస్ట్ డైరెక్షన్ అని అనుకున్నప్పుడు, ఇటు పక్కన ఒక సౌత్ డైరెక్షన్ అనుకున్నప్పుడు, మన డైరెక్షన్స్ అనుకునేటప్పుడు భూమి మీద
వస్తు.
ఓకే గుడ్, మా అబ్బాయి కరెక్ట్ చేశాడు నన్ను, ఇది వెస్ట్ అన్నప్పుడు భూమి పైన ఒక డైరెక్షనల్గా మనం అబ్జర్వ్ చేసినప్పుడు భూమి ఒక గోళ గోళాకారంగా ఒక స్పెరికల్గా ఉన్నప్పుడు ఈ యొక్క పోల్స్ అంటే నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ భూమికి మధ్యస్థంగా మనం చూసుకునేటప్పుడు ఆ యొక్క కోర్ ఏదైతే ఉన్నదో భూమి మధ్యలో కూడా ఒక బ్రహ్మస్థానం ఉంటుందండి. భూమికి కూడా ఒక బ్రహ్మస్థానం ఉంటుంది, అది కోర్ ఆఫ్ the earth అంటాం అనమాట. సో ఇక్కడ రెండు మూడు పదాలు మనం అర్థం చేసుకోవాలి. ప్రథమ వాస్తు పురుషుడు ఎవరయ్యా అంటే భూమి. ఎందుకంటే మనం భూమి మీద నివసిస్తున్నాము, భూమి మీదే మన యొక్క జీవం పుట్టుక అన్నీ ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మనకి ఆధారభూతమైన పురుష శక్తిని ఎక్కడి నుంచి తీసుకోవాలి? మనం భూమి నుంచి తీసుకోవాలి. సో అందువల్ల ఫస్ట్ వాస్తు పురుషుడు మనకి భూమికి ఇస్తాం అన్నమాట. భూమికి అంతర్గతంగా భగభగా మండేటటువంటి ఆ యొక్క మోల్టన్ కేర్ ఏదైతే మచ్చగా కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. అది నివాసయోగ్యము కాదు, ఒక జీవం అనేది అక్కడ ఉండదన్నమాట. అంత శక్తివంతమైనది. అంతే శక్తివంతమైనటువంటి తత్వం మన ఇంటి బ్రహ్మస్థానంలో కూడా ఉంటుంది కాబట్టి అక్కడ మీరు పడుకోరాదు అని చెప్పి చెప్తారు. ఎందుకంటే ఆ తత్వాన్ని మనం తీసుకోలేము కాబట్టి. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ యొక్క ఈ ఎనర్జీ ఏదైతే ఉందో, ఎనర్జీ అనేది మీరు ఇది భూమి రకంగా ఊహించుకున్నప్పుడు దానికి నాలుగు రకాలైనటువంటి పొరలుగా ఆవరించబడి ఉంటుంది. వీటి గురించి నేను నెక్స్ట్ నేను ఒక వీడియో చేస్తాను. నేను నానా భూమి యొక్క పొరలు మీ పాఠాల్లో చదువుకున్నారా?
Layers
layers ఏంటి? లేయర్స్ ఆఫ్ ఎర్త్ ఏంటి చెప్పు?
crust,
Crust, core,
core, mantle.
mantle,
Crust, core, mantle.
ఇంకా ఏదో స్ట్రాటోస్పియర్ అని, ఆ స్పీర్ అని, ఈ స్పీర్ అని. ఓకే, ఇలాగా మన వాస్తు పురుష మండలి అప్లై చేస్తే భూమి కొలతల్లో కూడా ఆ యొక్క లేయర్స్ ఎలా ఉంటుంది? బ్రహ్మపాదము, దైవిక పాదము, మానుష్య పాదము, అదే రకంగా పైశాచ పాదము, అన్నీ ఇక్కడ కూడా కరెక్ట్గా అప్లై అవుతుందండి. అవన్నీ ఎప్పుడో స్థపతులు రివీల్ చేశారు, అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రకంగా ఈ యొక్క ఎర్త్ యొక్క ఎనర్జీ ఏముంటుంది, డైరెక్షన్స్ నుంచి బయటికి స్ప్రౌట్ అవుతుంది, బయటికి ఎనర్జీ వస్తుంది అనమాట. ఎర్త్ యొక్క ఎనర్జీ వచ్చి ఏం చేస్తుంది, భూమి పైన ఉపరితలం పైన ఒక గ్రిడ్ లైన్స్ రూపంలో ఆవరించబడి ఉంటుంది. సో భూమి పైన అంతా ఆవరించాలంటే ఎలా ఉండాలి ఎర్త్ ఎనర్జీ? ఆ బయటకు వచ్చినప్పుడు ఇలాగ భూమి మీద ఇలాగ ఆవరించుకుంటూ రావాలి. భూమి సర్క్యులర్గా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఎనర్జీ లైన్స్ కూడా ఇదే భూమి యొక్క అవుటర్ షేప్ ఏదైతే ఉందో అదే సర్క్యులర్ షేప్లో ఉంటాయండి. అదే రకంగా ఇటుపక్క చూసుకున్నప్పుడు తూర్పు నుంచి పడమరకి ఇలాగా ఇలాగా ఇలాగ ఈ రకంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి, భూమి యొక్క శక్తి తత్వము ఏంటి, ఆ శక్తి తత్వము భూమి ఉపరితలం మీద అది ప్రవహిస్తుంది, ఎలా ప్రవహిస్తుంది అనేది మన పూర్వీకులు తెలుసుకున్నారు. మహర్షి మయన్ అనే ఆయన స్పెషలిస్ట్ అనమాట. ఈ ఈ ప్రాసెస్ జరు ఇన్విజిబుల్గా జరిగేటటువంటి ప్రకృతిలో జరిగే ప్రాసెస్ ఏంటైనా అది కనుక్కున్నాడు అనమాట. ఎలాగో భూమి పైన మనము మన యొక్క శరీరాన్ని ఇక కాలధర్మాల నుంచి దాచుకోవడానికి ఈ యొక్క అన్ని కాలాల నుంచి మనకి ఎండ విపరీతంగా ఉంటుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు వర్షం విపరీతంగా ఉంటుంది, కొన్నిసార్లు మంచు విపరీతంగా ఉంటుంది, కొన్నిసార్లు చలి విపరీతంగా ఉంటుంది. అది మనము ఈ ఈక్వేటర్ దగ్గర మనం నివాసం ఏర్పాటు చేసుకుంటే స్థితి ఒకలా ఉంటుంది. అదే రకంగా ఈక్వేటర్ దగ్గర కాకుండా ఈ ఈ ఆర్కిటెక్ట్ దగ్గర కానీ ఇక్కడ అంటార్క్టిక్ దగ్గర కానీ ఏర్పాటు చేసుకుంటే ఒక ఇంకొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవి దాటి మనం పోల్స్ దగ్గరికి వెళ్ళిపోయామనుకోండి, పోల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఆర్క్టిక్ అంటార్క్టిక్ ఇట్లా వెళ్ళిపోయినప్పుడు టూ మచ్ అనమాట. అంటే అక్కడ జీవం అనేది సస్టైన్ అయ్యే పరిస్థితి ఉండదన్నమాట. ఆ రకమైనటువంటి వాతావరణటువంటి అసమతుల్యతలు అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇవన్నీ ఈయన కనుక్కున్నాక ఈయన ఏం చేశారు అంటే, మనకి ఈ యొక్క భూమి యొక్క ఎర్త్ ఎనర్జీస్ అనేది భూమి మీద ప్రవహిస్తున్నాయి, పోల్ టు పోల్ ప్రవహిస్తున్నాయి. మన ఇల్లు ఎలాగో ఈ సీజన్స్ అంటే అసమానంగా ఉండొచ్చు కొన్నిసార్లు, కొన్ని చోట్ల రీజనబుల్గా ఉండొచ్చు, కొన్ని చోట్ల మన మనం ఖచ్చితంగా కొంత అవేర్నెస్ తెచ్చుకోవడం ద్వారా మనం జాగ్రత్తగా ఉంటాం. అంటే చలి ఎక్కువగా ఉందండి, ఏదైనా ఫైర్ ఏర్పాటు చేసుకుంటాము, ఈ హీటర్స్ అనేవి వాడతాం అన్నమాట. అసలు బాగా విపరీతమైన టెంపరేచర్ ఉంది, ఎయిర్ కండిషన్స్ వాడడం, ఇవేంటి మనం కొంత బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉన్న వాతావరణాన్ని ఒక ఆర్టిఫిషియల్గా కొన్ని వ్యవస్థలు పెట్టుకున్నాం మనం. కానీ ఓవరాల్గా సీజన్స్ నుంచి మనం మనం కాపాడుకోవడానికి మనకేం కావాలి? ఒక నాలుగు గోడలతో గూడు కావాలి, ఒక పైకప్పు కావాలి. సో that మనకు ఒక ప్రొటెక్షన్ అనేది కావాలి ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ సీజన్స్ దగ్గర నుంచి. అంటే ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్లో మనం బతకడం మొదలుపెట్టాం మనం. అది గుహలతో మొదలై ఉంటుంది. కాలానుగుణంగా నాగరికతలో పెరిగినటువంటి పద్ధతులను బట్టి మట్టిల్లులు, మట్టిల్లుల దగ్గర నుంచి ఈ రకంగా ఒక మెటీరియల్స్ తయారు చేసుకొని ఒక గడ్డి మట్టితో కట్టుకునేటటువంటి మట్టిల్లు, తర్వాత రాతితో ఏ రకంగా కట్టుకోవాలి, తర్వాత తర్వాత ఇటుకలు తయారు చేసుకోవడము, అంటే బ్రిక్స్తో కన్స్ట్రక్షన్ చేసుకోవడం. ఇప్పుడు పీసీసీ, ఆర్సీసీ అనేటటువంటి వ్యవస్థ, ఈ యొక్క ఊసలు అంటే స్టీల్ అనేవి ఇలాగ అందుబాటులోకి వచ్చింది. అంటే ఒక కాలానుగుణంగా అనేది అది పెంపొందించుకుంటూ వస్తున్నారు. కానీ మూలం ఏంటి? ఒక ఒక బాక్స్ లాగా ఉన్నటువంటి ఒక నిర్మాణాన్ని నాలుగు దిక్కులకి నాలుగు గోడలు కట్టుకొని పైకప్పు వేసుకొని మనిషి ఉంటున్నాడు. ఆ యొక్క తీరు మారింది, మెటీరియల్స్ మారింది, పద్ధతులు మారింది, ఆ రూపాలు ఏమీ మారలేదు ఇక్కడ. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు కట్టుకునేటటువంటి ఇల్లు ఇంటి ద్వారా నువ్వు ముక్తి పొందొచ్చు, నువ్వు కట్టుకునేటటువంటి ఇంటి ద్వారా నువ్వు ప్రకృతిని కనెక్ట్ అవ్వచ్చు అనేది మహర్షి మయం తెలుసుకున్నాడు. అంటే నువ్వు ఇల్లు కడుతున్నావు అంటే ఫస్ట్ ప్రకృతితో కనెక్ట్ అవ్వాలంటే భూమితో కనెక్ట్ అవ్వాలి. భూమితో కనెక్ట్ అవ్వాలంటే భూమి యొక్క శక్తిని ఎప్పుడైతే అనుసంధానంగా మాకు నిర్మాణాన్ని మనం పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనం కనెక్ట్ అయినట్టే. ఎందుకు? ఆ శక్తిని మన బిల్డింగ్ అనేది తీసుకుంటుంది. బిల్డింగ్ ఎప్పుడు శక్తివంతంగా ఉండాలి ఫస్ట్ తెలుసుకోండి. మనం భూమి ఉపరితలం మీద ఒక ఖాళీ స్థలంలో ఒక ఇల్లు కడుతున్నాము అంటే ఒక ఆయాది గండం కట్టి వారికి సరిపడేటటువంటి చైతన్యాన్ని మనం ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నాం. కానీ అసలు ఆ పూర్ణ చైతన్యం అనేది ఒకటి ఉండాలి కదా, అందుకని భూమి నుంచి అది తీసుకోవాలి. ఆ పొటెన్షియల్ తీసుకున్నప్పుడు మాత్రమే దాన్ని ఒక నక్షత్ర బలం కింద ట్రాన్స్ఫర్మేషన్ చేయగలుగుతాము. అసలు ఆ పొటెన్షియలే తీసుకోకుండా ఇల్లు వీక్గా ఉన్నప్పుడు ఒక చైతన్యం కింద వాస్తు ఎఫెక్ట్ ఎలా వస్తుందండి? అందుకే మా రోధన ఘోష, నాయనా మీరు ఇలా చేయండి, ఇలా ఇలా ప్రాక్టీస్ చేయండి, ఇంటి పక్కింటితో సంబంధం వద్దు, రోడ్లతో సంబంధం వద్దు, నువ్వు దిక్కుకు నీ నీ ఇంటిని నిలబెట్టి నువ్వు కట్టుకో అని చెప్పి చెప్పే ప్రయత్నం ఏంటి? ఇల్లు శక్తివంతం అవ్వాలండి. ఇల్లు శక్తివంతం అయినప్పుడు నేను ఇచ్చిన ఆయం ప్రకారము ఆ శక్తి మీకు అనుకూలమైనటువంటి శక్తి కింద రూపాంతరం చెందిస్తుంది అనమాట. ఎంత గోల ఉందన్నమాట ఇందులో నేను చెప్పే దాంట్లో. సో ఇక్కడ ఏం చెప్పాము, అది తూర్పు నుంచి పడమరకి వెళ్ళేది గ్రిడ్ లైన్స్ అంటారు. అలాగే ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళేటటువంటి లైన్స్ వీటిని కూడా ఏమంటారు, వీటిని గ్రిడ్ లైన్స్ అని అంటారు. ఈ గ్రిడ్ లైన్స్ ఏంటంటే ఇన్విజిబుల్ లైన్స్. సో ఒక శక్తి అనేది ఉత్తరం నుంచి దక్షిణానికి ఇలా ఫ్లో అవుతుంది అనుకుందామా, what ever flow అనేది నడుస్తుంది. అలాగే పశ్చిమం నుంచి తూర్పుకి, తూర్పు నుంచి పశ్చిమానికి ఎనర్జీ ఫ్లో అవుతుంది. మనకు తెలిసింది. ఈ రకంగా ఈ యొక్క గ్రిడ్ లైన్స్ మీద ఏంటి ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. అంటే అన్నీ ఇన్విజిబుల్స్, మీరు ఎక్కడ చూస్తే అక్కడ కనపడుతుంది అనమాట. ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటండి, ఈ యొక్క గ్రిడ్ లైన్స్ని మనము ఒదిమి పట్టాలి, మన ఇల్లు ఒదిమి పట్టాలన్నమాట. కానీ ఇవి ఇన్విజిబుల్ లైన్సే, వీటి మన కంటికి కనపడవే, మరి ఏం చేయాలి? భూశక్తి మనకి దిక్కుల గుండా ప్రసరిస్తుందని మనకు తెలిసిపోయింది. ఇప్పుడు మన గృహాన్ని కూడా ఈ రకంగా మనము దీనికి అనుసంధానంగా కట్టుకుంటే బాగుంటుంది అని మనకు అనిపించింది. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి, దిక్కులను పట్టుకోవాలి. అంటే దిక్కులను పట్టుకోవాలి. Earth energy, earth energy lines అనమాట. ఇవి గ్రిడ్ లైన్స్ ఏమంటారు, నా దగ్గర చూపెట్టు ఎర్త్ ఎనర్జీ లైన్స్ అంటారు. సో ఈ లైన్స్ గుండా ముందు శక్తి ప్రసరిస్తుంది. ఇప్పుడు మనము ఇల్లు కట్టుకునేటప్పుడు దిక్కులకు ఎందుకు సరిపెట్టి కట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుంటాం మిత్రులారా. నిడివి ఎక్కువ అవుతున్నందువల్ల. Thank you.